ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. టీటీడీ లడ్డు ప్రసాదం వివాదంపై ప్రధాని మోదీకి లేఖ రాశారు ఏపీ మాజీ సీఎం జగన్. తిరుమల వ్యవహారంపై నిజాలు నిగ్గు తేల్చాలని లేఖలో పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు అసత్య ప్రచారాలు చేస్తున్నట్టు లేఖలో పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనను డైవర్ట్ చేసేందుకే లడ్డు వ్యవహారాన్ని తెర మీదకు తెచ్చినట్టు లేఖలో ప్రస్తావించారు. ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. టీటీడీ లడ్డు ప్రసాదం వివాదంపై ప్రధాని మోదీకి లేఖ రాశారు ఏపీ మాజీ సీఎం జగన్. తిరుమల వ్యవహారంపై నిజాలు నిగ్గు తేల్చాలని లేఖలో పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు అసత్య ప్రచారాలు చేస్తున్నట్టు లేఖలో పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనను డైవర్ట్ చేసేందుకే లడ్డు వ్యవహారాన్ని తెర మీదకు తెచ్చినట్టు లేఖలో ప్రస్తావించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఇక ఎట్టకేలకు అటు వైసీపీ అధినేత YS Jagan స్పందించినట్లు తెలుస్తుంది లడ్డు వ్యవహారం పైన. ఏంటి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్?
లక్ష్మి, టీటీడీ లడ్డూకు సంబంధించినటువంటి వ్యవహారం పైన తీవ్రస్థాయిలో దుమారం రేగినటువంటి నేపథ్యం ఇప్పటికే స్వయంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ వ్యవహారం పైన కూడా వివరణ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. లడ్డు తయారీకి వినియోగించినటువంటి నెయ్యి, ఆ నెయ్యికి సంబంధించినటువంటి ఏదైతే మాంసాహారానికి సంబంధించినటువంటి కొవ్వుని వినియోగించారన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వచ్చినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ప్రస్తుతం చర్చగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ వ్యవహారం తీవ్రస్థాయిలో దుమారం రేగినటువంటి నేపథ్యంలో జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం పైన యంత్రాంగం అంతా కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇందులో భాగంగానే ఇప్పటికే ఈ ఇష్యూకి సంబంధించినంత వరకు కూడా విచారణ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టీటీడీకి సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా పూర్తిగా నివేదికను కూడా రెడీ చేసి ఆయా ముఖ్యమంత్రికి కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ఈ విషయానికి సంబంధించినంత వరకు కూడా మాజీ ముఖ్యమంత్రి చేసినటువంటి కామెంట్స్ పైన కూడా తీవ్రస్థాయిలో దుమారం రేగింది. ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్వయంగా కేంద్రానికి మోడీకి లేఖ రాస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం, ఆయన రాసినటువంటి లేఖను కొద్దిసేపటి క్రితం విడుదల చేశారు. ప్రధానంగా చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా పూర్తిగా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి వ్యవహారం, డైవర్షన్కి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఎక్కువగా దృష్టి సారించింది. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కలిసి అసత్య ప్రచారాలు చేస్తున్నాయి, ప్రజల్లో లేనిపోయిన మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నాయన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఇదే విషయాన్ని జగన్ మోడీకి రాసినటువంటి లేఖలో పేర్కొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ వ్యవహారం చాలా సున్నితమైనటువంటి అంశం, హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా పూర్తిగా ప్రజల్లో భయాందోళనకు గురి చేసేటువంటి అంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారంలో కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో వ్యవహరిస్తున్నటువంటి తీరు, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారిని కలచివేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విషయంలో పూర్తిగా వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసత్య ప్రచారాలను మాత్రమే ప్రచారం చేసుకుంటూ ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయలేదు అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇందులో పూర్తిగా కుట్రకోణంలో దాగున్నటువంటి వ్యవహారం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల పాలనని పూర్తిగా విమర్శించడం, అదేవిధంగా బురద జల్లేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే దేవుణ్ణి కూడా అడ్డు పెట్టుకునేటువంటి వ్యవహారం మంచి పద్ధతి కాదన్నటువంటి ఒక అభిప్రాయం ఇప్పటికే జగన్ వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ మొత్తం అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన
ఎస్ హరీష్, ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ పరిణామాలన్నీ చూస్తుంటే కూడా మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడ ఏదైతే మీరు అంటున్నట్టుగా ఇది చాలా సెన్సిటివ్ విషయము, దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా హిందువులు ఈ విషయంలో చాలా టెన్షన్ పడుతున్న సందర్భం మనకు కనిపిస్తుంది. ఇంత పెద్ద నింద ఇటు వైసీపీ పైన పడ్డం పట్ల ఇప్పుడు జగన్ స్పందించారు కాబట్టి ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు, దీన్ని ఏ రకంగా ఎదుర్కోబోతున్నారు, వారి డిమాండ్స్ ఏంటి, ఏమంటున్నారు?
సునీత, ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినట్టుగా చెబుతున్నటువంటి ఈ వివాదం ఏదైతే ఉందో ఈ వివాదం పైన పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. అప్పటి దేవాదాయ మంత్రులు, అదేవిధంగా అప్పుడు 5 ఏళ్ల కాలంలో పనిచేసినటువంటి దేవాదాయ మంత్రులతో పాటు 5 ఏళ్ల కాలంలో పనిచేసినటువంటి టీటీడీ చైర్మన్స్ కూడా ఈ వ్యవహారం పైన రియాక్ట్ అయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే బోర్డు సభ్యులు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. వాళ్ళందరి పైన కూడా ఇప్పుడు ఈ ఆరోపణలకు సంబంధించినటువంటి వ్యవహారం చుట్టుకున్నటువంటి నేపథ్యంలో అత్యంత సున్నితమైనటువంటి అంశం, భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, ఇలాంటి ఇష్యూస్లో ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు పూర్తిగా ఆందోళన కలిగించే విధంగా ఉన్నాయి. ఈ విషయంలో ఎలాంటి తప్పు జరిగినా కానీ చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే జూలై నెలలో 23వ తారీఖు వచ్చినటువంటి రిపోర్టుకి బాధ్యత వహించాల్సింది కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం అన్నటువంటి ఒక అభిప్రాయం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేశారు. వీటితో పాటుగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే జగన్ రాసిన లేఖలో కూడా చాలా క్లియర్గా పేర్కొన్నారు. ఎన్డీఏకి సంబంధించినటువంటి కూటమిగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఏపీలో ఉందో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన నేరుగా మోడీకి లేఖ రాయటం, ఫిర్యాదు చేయడం కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించినటువంటి కూటమి ఇప్పుడు ఏపీలో అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ కూడా ఇందులో భాగస్వామ్యం అయినటువంటి నేపథ్యంలో దీనిపైన జగన్ రాసినటువంటి లేఖపైన ఎలాంటి స్పందన ఉంటుంది, ఎలాంటి వైఖరి ఉంటుంది అన్నది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. ఇదే సందర్భంలో జగన్ పాలనలో జరిగినటువంటి ఇంత దారుణమైనటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం పైన అటు బీజేపీ కూడా తీవ్రస్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తుంది. అందులో భాగంగానే బీజేవైఎంకి సంబంధించినటువంటి కేడర్ నాయకత్వం అంతా కూడా జగన్ క్యాంపు కార్యాలయం వద్దకు వచ్చి ఆందోళన చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. సో ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి స్వయంగా మోడీకి లేఖ రాయడం, దీనిపైన ఉన్నటువంటి వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలి, అప్పుడు జరిగినటువంటి రిపోర్ట్స్ అన్నిటి కూడా బయట పెట్టాలి, ఏదైతే నెయ్యిలో జరిగినటువంటి కొవ్వు పదార్థాలకు సంబంధించినటువంటి అంశం పూర్తిగా భక్తులను ఆందోళనకు గురి చేస్తుంది, కలిచివేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ వ్యవహారాలపైన పూర్తిగా దృష్టి సారించడంతో పాటుగా వాస్తవాలను బయటకు తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం అసలు విషయాలను పక్కన పెట్టి, ఇచ్చిన హామీలను పక్కన పెట్టి తప్పుడు సమాచారంతో, తప్పుడు ఆరోపణలతో ప్రజలను భయాందోళనకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపైనే నిన్న జగన్
ఎస్ హరీష్, మరోపక్క చూస్తే కూడా ఇటు మోడీకి రాసిన లేఖని మనం ఒకసారి క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే అక్కడ 100 రోజుల పరిపాలన అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రకంగా ఆరోపణలు చేస్తున్నారు, బురద చల్లుతున్నారంటూ కూడా క్లియర్ గా మనకు తెలుస్తుంది లెటర్ లో చూస్తే. మరోపక్క అటు కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల కూడా ఇదే రకంగా 100 రోజుల పరిపాలన గురించి కూడా ప్రస్తావించారు. హామీల విషయంలో గుండు సున్నా, కూటమి ప్రభుత్వం ఏమి చేయలేదు, డైవర్షన్ చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇక్కడ క్లియర్ గా మనకు కనిపిస్తుంది ఇటు ఇద్దరు జగన్, షర్మిల ఇద్దరు కూడా ఈ 100 రోజుల పరిపాలననే ఫోకస్ చేస్తున్నారు. ఏ రకంగా చూడొచ్చు దీన్ని?
ఖచ్చితంగా ఈ 100 రోజులు పాలన కూటమి ప్రభుత్వం, 100 రోజుల పాలన కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్నటువంటి రోజున ఈ విషయం కూడా బయటికి రావడం కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే 100 రోజుల పాలనలో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి అంశం పైన చర్చగా మారుతున్నటువంటి నేపథ్యంలో అదే రోజు టీటీడీకి సంబంధించినటువంటి లడ్డు ప్రసాదానికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా తెర మీదకి రావడం, అదే తీవ్రస్థాయిలో దుమారాన్ని రాజేయడం, ఈ వ్యవహారంలో ఏదైతే నెయ్యికి సంబంధించినటువంటి ఫుడ్ పరీక్షలు ఏదైతే ఆహార కల్తీకి సంబంధించినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఆ పరీక్షలకు సంబంధించినటువంటి రిపోర్టులు రావడం, ఇందులో గత ప్రభుత్వం అనుసరించినటువంటి వైఖరి, గత ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాల వలన పూర్తిగా భక్తులు తీవ్ర మనోభావాలకి దెబ్బతీశాయి, భక్తుల మనోభావాలను పణంగా పెట్టినటువంటి సిచ్యువేషన్ ఉందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో దీనిలో దిద్దుబాటు చర్యల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇచ్చేటువంటి పనిలో ఉంది. అయితే ఆ కౌంటర్కి ఒక రకంగా చెప్పాలంటే షర్మిల కూడా ప్రశ్నించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇది జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వ హయాంలో జరిగాయి కాబట్టి వాటన్నిటిపైన కూడా సిబిఐకి సంబంధించినటువంటి విచారణ జరిపించాలన్న ఒక డిమాండ్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అదే పిసిసి చీఫ్గా ఉన్నటువంటి షర్మిల డిమాండ్ చేసినటువంటి సిచ్యువేషన్. ఇదా చూసుకుంటే కనుక రాజకీయ పరమైనటువంటి దుమారం పెద్ద స్థాయిలో మొదలవుతున్నటువంటి నేపథ్యంలో అటు జనసేన కూటమిలో కీలకమైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఈ రోజు నుంచి ప్రాయశ్చిత్త దీక్షను కూడా స్టార్ట్ చేయడం, 11 రోజుల పాటు ఈ దీక్షను నిర్వహించడం, ఏదైతే టీటీడీలో జరిగినటువంటి దారుణమైనటువంటి ఘటనకు సంబంధించి దేవుణ్ణి క్షమించమని చెప్పి కోరుకుంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షను కూడా స్టార్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది కూడా ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్, జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలతో తయారు చేసినటువంటి నెయ్యిని వినియోగించారన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి రిపోర్ట్ ఏదైతే బయటకు వచ్చిందో ఆ రిపోర్టు పైన తీవ్ర స్థాయిలో హిందువులకు సంబంధించినటువంటి మనోభావాలు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరినీ కూడా ఈ వ్యవహారం తీవ్రంగా కలిసివేసింది, ఆకర్షించినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. దీనిపైన తీవ్ర ఆందోళన కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా బాధ్యత చేసేటువంటి క్రమం కనిపించింది.
Yes
కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవడంతో పాటు వాస్తవాలను వెలుగులో తీసుకోవాలని కూడా లేఖలో జగన్ పేర్కొన్నట్టుగా మనకు కనిపిస్తుంది. Sunitha.
right Harish, thank you.